కావలి పట్టణంలోని నలభై, ముప్పై తొమ్మిది, ముప్పై ఏడు వార్డుల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నలభైవ వార్డు ఇన్ఛార్జ్ డేగా రాము, ముప్పై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ విఎన్ఎంఆర్ మాలి సయ్యద్ ఇంతియాజ్, ముప్పై ఏడవ ward incharge Vadlamudi Venkateswarlu M L A Ramireddy Pratap Kumar రెడ్డికి శాలువా గజమాలలతో సత్కరించారు. అర్చక సంఘం అధ్యక్షులు శ్రీనివాసాచారి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించారు. అదేవిధంగా ముప్పై తొమ్మిదవ వార్డులో సయ్యద్ ఇంతియాజ్ అదేవిధంగా ముప్పై తొమ్మిదవ వార్డులో సయ్యద్ ఇంతియాజ్ ఆధ్వర్యంలో ముస్లిం పెద్దలచే ప్రార్థనలు నిర్వహించారు. ఆయా వార్డుల మహిళలు ఎమ్మెల్యేకు హారతులిస్తూ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జీలు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించడం ఖాయమని, కావలి నియోజకవర్గ అభివృద్ధి ఒక్క వైసీపీతోనే సాధ్యమన్నారు. గత ఐదు సంవత్సరాలు ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. జరగబోయే ఎన్నికల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఈతముక్కల బాలమురళీరెడ్డి, వేముల చెన్నకేశవుల నాయుడు, మండలి కృష్ణారావు, పుత్తూరు నాగాచారి, స్వర్ణాంధ్ర మహేష్, ఆ వార్డుల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ముప్పై తొమ్మిదవ వార్డుకి విచ్చేస్తున్న శుభ సందర్భంగా ప్రజానీకమంతా కూడా విచ్చేసి వారికి విశేషమైనటువంటి ఘన స్వాగతాన్ని ఇవ్వడం జరిగింది. గత గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఐదేళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం ఎన్నో అమలు చేసింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల్ని పొందారు. రేపు మే పదమూడున జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మూడవసారిగా అఖండమైనటువంటి మెజార్టీని ఇచ్చి మన ఎమ్మెల్యే గారిని మూడవసారి గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాము ప్రజలందరినీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచార నిమిత్తం కావలి పట్టణ ముద్దుబిడ్డ గౌరవనీయులు మా ప్రీతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార నిమిత్తం ముప్పై తొమ్మిదో వార్డుకి విచ్చేస్తున్నారు. అశేష ప్రజానికం ఆయనకి స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వాన్ని బలపరుస్తామని చెప్పని వారి అభిమానులందరూ వచ్చి ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి హ్యాట్రిక్ దిశగా సాధించినటువంటి ఎమ్మెల్యేకి గత రెండు సార్లు ఎమ్మెల్యేని ఆశీర్వదించి గెలిపించారు. అదే విధంగా అంతకన్నా ఎక్కువ అభిమానంతో మూడోసారి హ్యాట్రిక్ సాధించడానికి సిద్ధం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.